నాతో పాటు ఇక్కడ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చామంటే దానికి కారకులు ప్రజలు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆ మార్పును కోరుకున్నారు కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. మన రేవంత్ అన్న, మన పాలమూరు బిడ్డ అయిన రేవంత్ అన్నని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం కూడా. దాంతోపాటు ఈరోజు ఎంపీ ఎన్నికల్లో వస్తున్నాయి. ఎంపీ ఎన్నికల్లో వచ్చినాయంటే ఇంకా తెలిసిందే ప్రతి ఒక్కరికి, వేరే పార్టీలు అభ్యర్థులు కానివ్వండి, మిగతా పార్టీ ప పరంగా కూడా అందరు కూడా ఎట్లున్నారంటే ఎప్పుడు దాడి చేద్దామా అని ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డాక పది రోజుల నుంచే మొదలుపెట్టారు ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు అవుతాయని చెప్పి. ఎక్కడైనా ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు అందరు కూడా కొంచెం సమయం ఇస్తారు, కానీ ఆ సమయం కూడా ఇవ్వకుండా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని పదో రోజు నుంచే మొదలు పెట్టారు. అయినా కూడా ఎక్కడ కూడా నిరాశపడకుండా మన రేవంత్ గారిని, మన ముఖ్యమంత్రి గారిని చూస్తూనే ఉన్నాం. ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు దాకా కూడా ఒక్క సెలవు కూడా తీసుకోకుండా పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను యువకురాలుగా ఉన్నాను. యువకురాలుగా నేను కూడా ఏదైతే మా నియోజకవర్గంలో పనిచేస్తున్నప్పుడు పొద్దున్న ఎనిమిది నుంచి మొదలు పెడితే రాత్రి పది పదకొండు అవుతుంది నాకైనా. ఒక మూడు రోజులు నాలుగు రోజులు కాగానే నేనే అలసిపోతున్నానని చెప్తాను. ఒక్కరోజు అరగంట కోసమన్నా ఒక రోజు అట్లా బ్రేక్ తీసుకోవాలన్నా అని అనిపిస్తుంది. ఆ బ్రేక్ తీసుకోకుండా ముఖ్యమంత్రి గారు కంటిన్యూస్గా పనిచేస్తున్నారంటే అది అసలు మనం ఏమనుకోవాలి, మన ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి దాన్ని అసలు మెచ్చుకోవాలనాలా. అసలు అట్లాంటి లీడర్ని అయితే నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు అట్లా పనిచేస్తుండగా. ఆ ముఖ్యమంత్రి అంత పనిచేస్తున్నా కూడా ముఖ్యమంత్రి మీద విమర్శలు అనేటివి వస్తున్నాయి. ప్రతి ఒక్కరు మాట్లాడేది మాట్లాడుతున్నారు. కానీ నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఏదైతే ఆరు గ్యారంటీలతోని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ముందుకు వచ్చిందో ఎన్నికల ముందు, ఆరు గ్యారంటీలో కూడా ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో మొదటిది ఏదైతే మన ప్రమాణ స్వీకారం, మేము ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆర్టీసీ బస్ కానివ్వండి, దాంతోపాటు పది లక్షల ఆరోగ్యశ్రీ అనేది ఇంప్లిమెంట్ అయింది. దాంతోపాటు ఏదైతే తర్వాత నెక్స్ట్ గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేద్దామని అని అనుకున్నారో ఇంప్లిమెంట్ మిగతా తొమ్మిది జిల్లాల్లో అయింది. ఏదైతే ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, దాంతోపాటు ఉన్నది రెండు వందల కరెంట్, ఉచిత కరెంట్ అనేది కూడా మిగతా తొమ్మిది ఉమ్మడి జిల్లాల్లో ఇంప్లిమెంట్ అయింది. కేవలం మన మహబూబ్నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే ఇంప్లిమెంట్ కాలేదు. దానికి కారణం మీ అందరికి కూడా తెలుసు, అది ఎమ్మెల్సీ కోడ్. ఆ ఎమ్మెల్సీ కోడ్ వల్ల ఇంప్లిమెంట్ కాలేదు తప్పిస్తే ఎమ్మెల్సీ కోడ్ అయిన వెంటనే తప్పకుండా అది కూడా ఇంప్లిమెంట్ కాబోతుంది. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లులు అనేటివి కూడా ప్రతి నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు అనేటివి కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది మొదటి ఫేజ్లో అని చెప్పి. ఈ సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు కూడా ప్రతి నియోజకవర్గానికి రాబోతున్నాయి. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటే వెళ్తుంటే ఈ మొన్న ముఖ్యమంత్రి గారు నారాయణపేటకు వచ్చినప్పుడు మీ అందరు కూడా చూసారు, జనజాతరలో వాళ్ళు పాల్గొన్నప్పుడు వాళ్ళు అనౌన్స్ కూడా చేయడం జరిగింది. ఏదైతే ఆగస్ట్ పదిహేను లోపు ఆగస్ట్ పదిహేను లోపు రుణమాఫీ రైతులకి రెండు లక్షల రైతులు రుణమాఫీ అనేది కూడా చేస్తామని అనుకున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మీ అందరికి తెలుసు, ఇంతకుముందు అందరు పెద్దలందరూ కూడా మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఏందైతే రాష్ట్ర పరిస్థితి అందరికి తెలుసు, అప్పులు ఉన్నాయి. అప్పులున్నా కూడా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతాం. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఆగకుండా పనిచేస్తుంది. అది ఎట్లా అంటే ఇప్పుడు ప్రజలకి ఇంకెంత దగ్గర అవుతుంది అనే భయం అయితే కనిపిస్తున్నట్టుంది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మిగతా పార్టీలు వాళ్ళని చూస్తుంటే. ఎందుకంటే ఈ ఆరు గ్యారెంటీ ఇంప్లిమెంట్ అయితే తర్వాత మా పరిస్థితి ఏంటి అనేది ఆలోచనలో పడ్డట్టున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆరు గ్యారెంటీలు చెప్పినట్టుగా తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాము. దీంతో పాటు ఇప్పుడు యువకు యువకులకు చెప్పారు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పారు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా అది ఇప్పటి వరకు కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ రోజు చెప్పాం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పాం. దాంట్లో ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు కూడా భర్తీ అవ్వడం జరిగింది. దీంతో పాటు ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నా కూడా విమర్శలు అనేది విమర్శిస్తూనే ఉన్నారు. కానీ ఆ విమర్శలకు మేము ఎక్కడ కూడా తగ్గము, ఎక్కడ కూడా మా పోరాటం అనేది ఆపం, ప్రజల కోసం పనిచేస్తాం అనేది కూడా తెలుపుకుంటూ మీ అందరికి కూడా ఇప్పుడు మీ అందరికి తెలుసు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. వంశన్న మా కాంగ్రెస్ అభ్యర్థి మన పాలమూరు నుంచి, అదే పాలమూరు నుంచి కూడా ఏడుగురు ఏడుగురు సెగ్మెంట్స్ కూడా కాంగ్రెస్ అభ్యర్థులమే గెలిచినాం. తప్పకుండా వంశన్నకి పెద్ద మెజారిటీతోనే గెలిపించుకుంటాము, దాంట్లో ఏ సందేహం అనేది లేదు. ఎందుకంటే ఆయన ఒక యువకుడిగా ఆయన ప్రస్థానం మన ఎన్ఎస్యుఐ నుంచి చూసుకుంటూ వస్తుంటే ఈరోజు సిడబ్ల్యూసిలో ప్రత్యేక ఆహ్వానితులుగా పెద్ద, అది కాంగ్రెస్ పార్టీలోనే పెద్ద పదవి అని చెప్పొచ్చు. అక్కడి వరకు వెళ్ళారంటే ఆయనలో ఏదో చూసే కాంగ్రెస్ పార్టీ ఇది ఇచ్చి ఉండొచ్చు కదా. ఆయన పట్టుదల చూస్తుంటే మాకే ఇంకా పనిచేయాలని అనిపిస్తుంది. ఆయన చూస్తుంటే ఇంకా ఇన్స్పైరింగ్ ఉంది మాకే. ఎందుకంటే ఆయన చేసే ప్రతి పని కూడా ఎంత ఆలోచించి ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇలా ఇది చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించుకుంటూ ఒకటి ఒకటి ఒక మెట్టు తర్వాత ఒకటి ఎక్కుంటే వెళ్తున్నారు. ఆయనను చూస్తుంటే అయితే నిజంగా ఒక యువకురాలిగా నేను కూడా చాలా ఇంప్రెస్ అయ్యాను. నాకు కూడా ఏంటంటే ఒక యువకుడు గెలిస్తే కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మీరు అందరు కూడా చూడొచ్చు, ఇంకా పని అనేది కూడా చాలా ఎక్కువ తప్పకుండా జరగబోతుంది. పాలమూరు అభివృద్ధికి ఆయన తాపత్రయపడుతుంటాం కూడా ప్రతి ఒక్కరం చూస్తున్నాం. ఎప్పుడైతే ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ప్రతి దగ్గర ఏ ఎవరు పిలిచినా ఎప్పుడు పిలిచినా వెళ్తున్నారు, ఎవరు ఏం కావాలన్నా చేస్తున్నారు. సో దీనికైతే ఎలాంటి సందేహం లేదు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అనేది రానున్న ఎన్నికల్లో గెలవబోతుంది. నాది ఒక్కటే విజ్ఞప్తి పాలమూరు ప్రజలందరికీ కూడా, ఈ ఒక్కసారి ఏసారి అయితే ఒక్కసారి ఒక్కసారి అని ప్రతిసారి అంటాం కానివ్వండి, ఈసారి అని అంటాను. ఎందుకంటే ఈసారి మా అందరం కూడా మన అందరం కూడా మార్పుని ఏ రకంగా అయితే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కోరుకున్నామో అదే మార్పుని, అదే కాంగ్రెస్ పార్టీని ఇంకా కొంచెం బలోపేతం చేసుకుంటూ ఈసారి వంశన్నకు ఓటేయాలనేది కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.